ఐబిపిఎస్ భారీ నోటిఫికేషన్ విడుదల. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో కస్టమర్ సర్వీస్ అసోసియేట్ క్లర్క్ పోస్టుల భర్తీ కోసం Institute of Banking Personnel Selection తాజా నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా మొత్తం పదివేల రెండు వందల డెబ్బై ఏడు ఖాళీలు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ కానున్నాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్లో మూడు వందల అరవై ఏడు, తెలంగాణలో రెండు వందల అరవై ఒకటి పోస్టులు ఉన్నాయి. మొత్తం పదకొండు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఈ నియామకాలు జరగనున్నాయి. అయితే ఇండియన్ బ్యాంక్, యూకో బ్యాంక్లు ఖాళీల వివరాలు ఇంకా వెల్లడించకపోవడంతో తుది ఎంపిక సమయానికి ఖాళీలు మరింత పెరిగే అవకాశముంది. ఈసారి ప్రిలిమ్స్ పరీక్ష విధానంలో ఎలాంటి మార్పులు చేయలేదు. కానీ మెయిన్స్ పరీక్ష విధానంలో కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. గతంలో ఉన్న నూట తొంభై ప్రశ్నలు ఇప్పుడు నూట యాభైకి తగ్గించగా, పరీక్షా వ్యవధి నూట అరవై నిమిషాల నుండి నూట ఇరవై నిమిషాలకు తగ్గించారు. అలాగే రీజనింగ్ విభాగంలో ఉండే కంప్యూటర్ ఆప్టిట్యూడ్ను తొలగించారు. విభాగాల వారీగా ప్రశ్నల సంఖ్య, మార్కుల పంపిణీ, పరీక్ష సమయాల్లో కూడా మార్పులు చేశారు. ఈ పరీక్షను తెలుగులో రాసే అవకాశముంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో పరీక్ష రాయవచ్చు. తెలంగాణలో వీటితో పాటు ఉర్దూ భాషలో కూడా పరీక్ష రాయవచ్చు. పుదుచ్చేరిలోనూ తెలుగులో పరీక్ష రాసే అవకాశం ఉంది. ఎంపిక ప్రక్రియ రెండు దశల్లో ఉంటుంది. మొదటి దశలో ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించబడుతుంది. ఇందులో అర్హత సాధించిన అభ్యర్థులు మెయిన్స్కు ఎంపికవుతారు. మెయిన్స్లో సాధించిన మార్కుల ఆధారంగానే తుది ఎంపిక జరుగుతుంది. ప్రిలిమ్స్ పరీక్షను కేవలం అర్హత పరీక్షగానే పరిగణిస్తారు. అభ్యర్థులు ఏ రాష్ట్రానికి లేదా కేంద్రపాలిత ప్రాంతానికి అయినా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే సంబంధిత భాషలో మాట్లాడడం, చదవడం, రాయడం వచ్చి ఉండాలి. అందుకే మెయిన్స్ తర్వాత భాషా ప్రావీణ్య పరీక్ష నిర్వహిస్తారు. ఇందులో ఉత్తీర్ణత తప్పనిసరి. అయితే పదవ తరగతి లేదా అంతకంటే పై తరగతుల్లో ఆ భాష ఒక సబ్జెక్టుగా ఉన్నవారికి ఈ పరీక్ష నుంచి మినహాయింపు ఉంటుంది. న్యూమరికల్ ఎబిలిటీలో simplifications, number series, quadratic equation, data interpretation, arithmetical అంశాలు ఉంటాయి. రీజనింగ్ విభాగంలో puzzles, seating arrangement, syllogism, inequality, coding decoding, direction sense, blood relations, order and ranking, data sufficiency ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో రీడింగ్ కాంప్రహెన్షన్, వోకాబ్యులరీ మరియు గ్రామర్ ఆధారంగా ప్రశ్నలు ఉంటాయి. జనరల్ మరియు బ్యాంకింగ్ అవేర్నెస్లో కరెంట్ అఫైర్స్, ఆర్బీఐ విధానాలు, మానిటరీ పాలసీలు, బ్యాంకింగ్ వ్యవస్థ, డిజిటల్ బ్యాంకింగ్, ప్రభుత్వ పథకాలు, బడ్జెట్ ముఖ్యాంశాలు, బ్యాంకుల ప్రధాన కార్యాలయాలు, స్టాటిక్ జీకే అంశాలు ఉంటాయి.
పోస్టుల సంఖ్య పదివేల రెండు వందల డెబ్బై ఏడు. అర్హత డిగ్రీ ఉత్తీర్ణత, వయస్సు పరిమితి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఒకటి. దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులకు ఎనిమిది వందల యాభై రూపాయలు, రిజర్వేషన్ వర్గాలకు నూట డెబ్బై ఐదు రూపాయలు. ప్రిలిమ్స్ పరీక్ష తేదీలు అక్టోబర్ నాలుగు, ఐదు, పదకొండు. మెయిన్స్ పరీక్ష తేదీ నవంబర్ ఇరవై తొమ్మిది. అధికారిక వెబ్సైట్ హెచ్టిటిపిఎస్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఐబిపిఎస్ఎన్. అభ్యర్థులు ప్రిపరేషన్ విషయంలో స్పష్టమైన ప్రణాళికతో ముందుకు సాగాలి. ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ పరీక్షలకు సబ్జెక్టులు ఒకటే కావడంతో ఒకే విధంగా చదవాలి. సిలబస్, పరీక్ష విధానం, ప్రశ్నల శైలి పట్ల అవగాహన పెంపొందించాలి. స్టడీ ప్లాన్ తయారు చేసుకుని రోజూ ఏ సబ్జెక్టు ఎంత చదవాలో నిర్ణయించుకోవాలి. బేసిక్స్ బలపరచాలి. తరచూ రివిజన్ చేయాలి. గత ప్రశ్నపత్రాలు సాధన చేయాలి. సమయాన్ని పరిగణలోకి తీసుకుని మార్క్ టెస్టులు రాయాలి. వేగంగా కాల్క్యులేషన్ చేయడానికి షార్ట్ కట్ పద్ధతులు నేర్చుకోవాలి. ఒత్తిడిని తగ్గించేందుకు మధ్యలో విరామాలు తీసుకోవాలి. రోజుకు కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్ర, సరైన ఆహారం అవసరం. విజయం సాధించాలంటే ఆత్మవిశ్వాసం అత్యంత అవసరం. ఇతరులతో పోల్చకుండా నిజాయితీగా చదవాలి. ఈ IBPS clerk notification banking రంగంలో ఉద్యోగం కోరే యువతకు గొప్ప అవకాశంగా నిలవనుంది. అర్హులైన అభ్యర్థులు ఆలస్యం చేయకుండా వెంటనే సిద్ధమవ్వాలి.